Friends, welcome to my channel మన అమరావతి క్యాపిటల్స్. ఇదిగోండి చూడండి ఒకసారి, మనం అయితే APCRDA building దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎలా అయితే పనులు జరుగుతున్నాయి ఏంటనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, లోపలికి అయితే వెళ్ళి చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి, లోపలైతే ఎలా జరుగుతుంది ఏంటనేది చూడండి ఒకసారి. లోపలికి అయితే వెళ్ళి మీకైతే డీటెయిల్డ్గా మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి. స్కిప్ అయితే చేయమాకండి, చూడండి ఒకసారి మొత్తం లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి చూసారు కదా, రాడ్స్ అయితే ఎలా ఉన్నాయో, రాడ్ వర్క్లు కూడా జరుగుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా టైల్స్, ఇవి టైల్స్ కానీ అన్నీ అయితే చూడండి. లోపలికి అయితే వెళ్దాం చూడండి ఒకసారి. గ్లాసెస్ అయితే చాలా అందంగా అయితే కనపడుతుంది అనమాట. అది APCRDA building అనేది చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది ఇదైతే. లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ చూపిస్తా చూడండి లోపలికి కూడా వెళ్ళి. చూడండి ఇక్కడ వర్క్స్ అయితే చూడండి లోపలైతే జరుగుతున్నాయి అనమాట. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఒకసారి. మనం చూస్తున్నారు కదా, రాడ్స్ అయితే చాలా హెవీగా అయితే కడుతున్నారు అనమాట, రాడ్ బిల్డింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిషన్ చూసారు కదా, చాలా అయితే పెద్దగా ఉందన్నమాట మిషన్ కూడా. ఇవి రాడ్లు అయితే పైకి అందించడానికి కానీ మొత్తానికి ఇదే పనికి వచ్చింది అనమాట. చూడండి ఒకసారి ఎంత బాగుందో, చాలా చాలా హైట్ అయితే ఉందన్నమాట. లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. చూడండి ఒకసారి లోపల. లోపల చూస్తున్నారు కదా, ఏసీ వర్క్స్ కానీ మనకి చూస్తున్నారు కదా, లోపల అయితే వుడ్ వర్క్ కానీ అది కానీ ఇది కానీ బాగానే మామూలుగా అయితే లేదనమాట. ఏసీ వర్క్స్ కానీ. ఇదిగోండి మనం పైకి కూడా అయితే వెళ్ళి చూపిద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇదిగోండి చూసారు కదా, ఈ పైన చూడండి ఒకసారి ఎంత హైట్ అయితే ఉందో. అసలు చాలా అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడటం. లోపలికి కూడా ఇప్పుడు దాకా అయితే రాలేదనమాట. ఇప్పుడే మీకైతే చూపిద్దామని చెప్పి పర్మిషన్ తీసుకొని అయితే వచ్చాం అనమాట. ఇదిగోండి చూడండి, మళ్ళీ బయట అయితే ఇలా ఉంటుంది. చాలా అయితే చాలా బాగుందన్నమాట అసలు. ఇదిగోండి చూస్తున్నారు కదా, చూడండి ఒకసారి. ఇదిగోండి మనం ఇక్కడ గ్లాస్ వర్క్స్ అయితే చూసుకోవచ్చు ఇప్పుడు. ఇదిగోండి గ్లాస్ వర్క్ అయితే కనపడుతుంది కదా, అయితే చాలా అందంగా అయితే ఉందన్నమాట. ఇదిగోండి అయితే వెళ్ళి చూపిస్తా చూడండి ఒకసారి థర్డ్ ఫ్లోర్లో ఎలా ఉందో ఏంటో. ఇదిగోండి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట.